ఇదే ముఖ్యమంత్రి ఏమన్నాడు? పార్టీ మారిన వాళ్ళు రాళ్లతోటి కొట్టి చంపాలన్నాడు. మరి ఈయనను ఏ రాయితోటి కొట్టి చంపాలి? ఆ లంగలు లఫంగాలు కదా, నిన్ను కాదనే టీఆర్ఎస్లకి ఏరు కదా. మరి టీఆర్ఎస్లు ఉన్నోళ్ళు టీఆర్ఎస్లో చేసిన కంపు రోతా నీ పార్టీలు ఎందుకు పెట్టుకుంటున్నావు? చెప్పాలి కదా ముఖ్యమంత్రి సమాధానము. దీనికి సమాధానం ఉండదు. దీనికి మళ్ళీ సమర్థించుకోవడానికి ఒక కొత్త వాదన వస్తుంది. రాత్రికి రాత్రి ఎట్లా మారుతాడా నీ పార్టీ నుంచి ఆ పార్టీకి? పార్టీ ఫిరాయింపులు ఉండయా? ఆనాడు నువ్వు గగ్గోలు పెట్టినావు కదా, పార్టీ ఫిరాయింపుల చట్టం కింద వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయాలి, వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలని నువ్వే మాట్లాడినావు కదా. మరి మాట్లాడినావు నువ్వు ఎందుకు దాన్ని ఏంటంటే అంటే వాడు పెండ తిన్నాడని నువ్వు తింటావు, వాడు పెండ తిన్నాడు, గతంలో పెండ తిన్నాడు, నువ్వు చేసినావు నేను చేస్తా అంటే గతంలో పెండ తిన్నాడు నువ్వు తింటావు అన్నట్టే కదా. నీ దగ్గర నిబద్ధత ఉంది, నువ్వు గెలిపించుకోగలుగుతావు. మొన్న హైకోర్టు తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. సో డిస్క్వాలిఫై చేయి, నీ పార్టీ సభ్యత్వం మీద రాజీనామా చేయించి నీ పార్టీ సభ్యత్వం మీద ఎన్నికలకు గెలిస్తే వాళ్ళందరూ పోయినా నీ పార్టీకి ఏం ప్రమాదం ఉండదు కదా. వచ్చిన వాళ్ళు ఎవరు పోయినా దా ఎన్నికలకు రా, గెలిపించుకో పార్టీ, నీ పార్టీ జెండా మీద. మరి అది సాతకాక మేము అన్నీ స్పీకర్ తీసుకుంటాడు, స్పీకర్కి స్పీకర్ ఏమన్నా దేవుడా? స్పీకర్ ఏమన్నా రాజ్యాంగానికి అతీతుడా? పెట్టుండ్రి అందరు కలిసి ప్రైవేట్ బిల్లు పెట్టు ఆడ పార్లమెంట్లో. ఒక వ్యక్తి పార్టీ మారితే తన ప్రాథమిక సభ్యత్వము, తన ఉన్న పదవి రెండు పోవాలని ప్రైవేట్ బిల్లు పెట్టు. ఎంపీలు ఉన్నారు కదా, పెట్టిపి వాళ్ళతో ప్రైవేట్ బిల్లు, తప్పు కాదు.
ఓకే అన్న, ఇప్పుడు
రాజకీయం అంటేనే మోసం, రాజకీయ నాయకులు అంటేనే మోసగాళ్ళు, చీటర్స్. ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టోలు భగవద్గీతలా, వాళ్ళ మేనిఫెస్టోలు ఖురానా, వాళ్ళ మేనిఫెస్టోలు బైబిల్లా? మరి మేనిఫెస్టోలో ఉన్న అంశాలే రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి. Subramaniam Balaji versus state of Tamil Nadu కేసులు ఏం చెప్పిండ్రు? ఎలక్షన్ కమిషన్కి చెప్పిండ్రు, అది చట్టబద్ధమైన సంస్థ, అది అటానమస్ బాడీ. ఆ సంస్థనే జడ్జిమెంట్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే ఆచరణ సాధ్యం కానీ అమలుకి సాధ్యం కానీ పథకాలు ఏమైనా ఉంటే తీసిపారేయి, ఉచితాలు ఏమైనా ఉంటే తీసిపారేయి అని చెప్పింది. మరి ఎన్నికల కమిషన్ ఏం చేసింది? మరి రాజకీయ నాయకులు పెట్టి మోసపోతే, మోసం చేస్తుంటే ఇదేం చోద్యం? మేమంతా కొట్లాడినాం, ఆ ప్రభుత్వం పోవాలి, కొత్త ప్రభుత్వం రావాలి, క్యాలెండర్ ఇయర్ కావాలి అని కొట్లాడినాం. ఏది క్యాలెండర్ ఇయర్? చట్టబద్ధమైందా? యూపీఎస్సీ లాగా ఉందా అది? టీజీపీఎస్సీ యూపీఎస్సీ లాగా చట్టబద్ధమైన సంస్థనే. ఆ సంస్థకి ఇచ్చే క్యాలెండర్ ఇయర్ వాళ్ళు చట్టబద్ధం చేసిండ్రు. గీ డేట్ నాడు వస్తుంది అంటే, గీ రోజు నాడు వస్తుంది అంటే వస్తుంది. నీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏవైతే పెట్టుకున్నావో గదే రూపం ఎలా ఇది క్యాలెండర్ ఇయర్ అంటున్నావు, తప్పు కాదు అది. చట్టబద్ధంగా చేసిపో. నువ్వు ఒకవేళ చట్టబద్ధం చేసిపోతే రేపు వచ్చే గవర్నమెంట్ కూడా నీ రిఫార్మ్ని కంటిన్యూయేషన్ చేస్తుంది. రేపు ఇవాళ ఉండొచ్చు, నువ్వు పోవచ్చు. మోసం కాకపోతే ఏంది అన్న, నువ్వు దాన్నే చట్టం చేయి. ఎలా హైడ్రా గురించి కూకున్నావు కదా, లేకపోతే ఇంకో కాలేజీకి పేర్లు మార్చడానికి కూకున్నావు కదా మంత్రివర్గము, మరి దీని మీద కూకుండడానికి నీకేమైంది? మేము కొట్లాడిందల్లా చట్టబద్ధమైన క్యాలెండర్ ఇయర్ కావాలని అడిగినాం. అది చట్టబద్ధం ఎందుకైతుంది? అదే మోసం కదా. అందుకనే రాజకీయ నాయకులు మోసగాళ్ళు, చీటర్సు అంటున్నా నేను. ఇది ప్రజలు గమనించాలి, నిరుద్యోగులు గమనించాలి, విద్యార్థులు గమనించాలి, సగటు పౌరులు గమనించాలి, అందరూ అన్ని సామాజిక వర్గాలు గమనించాలి. అదే ఒక మోసం, ఇది మోసం, మోసంలో బతుకుతున్నాం ఇవాళ. ఇలా వాస్తవాలు ఎవరు మాట్లాడతలే, వాస్తవాల గురించి ప్రస్తావనలే.